హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. మురుమురాలు అలానే పచ్చి కొబ్బరితో అయితే కొత్త రకమైనటువంటి స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేద్దామండి. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి లేదా స్వీట్ తినాలి అనిపించినప్పుడు అయితే ఇలా కొత్తగా పచ్చి కొబ్బరి బురుగులతో అయితే హల్వానైతే చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్త రకమైనటువంటి టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక గిన్నెనైతే తీసుకోవాలి. ఇందులోకి క్వాంటిటీని బట్టి బురుగులను అయితే తీసుకోవాలండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మా సైడ్ అయితే బురుగులు అంటారండి. మీ సైడ్ ఏమంటారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెండు కప్పుల దాకా బురుగులను అయితే తీసుకున్నాను. అలానే సరిపడా నీళ్ళని వేసి, ఇవేమి ఎక్కువ నాననవసరం లేదండి, జస్ట్ అలా రెండు నిమిషాలు నానినట్లయితే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మురుమురాల గిన్నె పక్కకు పెట్టేసి రెండు కప్పుల మురుమురాలకు వచ్చేసి ఒక కప్పు దాకా బెల్లం తురుము, హాఫ్ కప్ దాకా నీళ్ళనైతే వేసి, ఈ బెల్లాన్ని ఎలాంటి పాకం కూడా రానవసరం లేదండి. జస్ట్ బెల్లం ఇలా కరిగినట్లయితే చక్కగా సరిపోతుంది. ఇందులో ఏదైనా రాళ్ళు రప్పలు ఉన్నట్లయితే అందుకోసమని కరగబెట్టి ఇలా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. వేరే బౌల్లోకి అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫిల్టర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు కప్పుల మురమరాలు, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసి అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం సగం వరకు రుబ్బినట్లయితే పచ్చి కొబ్బరి బాగా మెదుగుతుందండి. ఇప్పుడు మరమరాలని కూడా వేసి ముందుగా రెడీ చేసుకున్న బెల్లపు సిరప్ను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ సరిపడా అయితే వేసుకొని, మొత్తం అయితే పట్టదండి, లిక్విడ్ లాగా అయిపోతుంది. నేను ఇక్కడ సగం వరకు వేసి కొద్దిగా అయితే పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనకు మెత్తగా, మీకు వీలైనంత మెత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ వేసుకొని మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను అయితే పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు, అలానే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని అయితే వేసుకోండి. కొన్ని బాదం, అలానే మీ దగ్గర ఉన్నట్లయితే జీడిపప్పులు కూడా వేసుకోండి. నేనైతే ప్రజెంట్ వీటిని అయితే వేస్తున్నాను.
ఇలా చక్కగా మీకు అవైలబుల్గా
ఉన్న డ్రై ఫ్రూట్ని అయితే వేసి ముందుగా అయితే మనం చక్కగా వేయించుకొని అయితే పక్కన ఒక బౌల్లో అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాత్రలో ఉన్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యిని వేసుకొని ఇక్కడ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా నేనైతే గోధుమ పిండిని అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో బియ్యం పిండి కూడా యూజ్ చేయొచ్చు, మీకు ఏది నచ్చితే అది యూజ్ చేయండి. ఇలా చక్కగా సిమ్లో ఉంచుకొని మంట ఒక రెండు నిమిషాల వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట హైలో ఉంచినట్లయితే పిండి మాడిపోతుందని గుర్తు పెట్టుకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనమైతే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అలానే మురమురాల పేస్ట్ని అయితే వేసుకొని మిగతా తీసి పెట్టుకున్న బెల్లపు సిరప్ను కూడా వేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు కుక్ అయ్యేలోపు ఇది చాలా బాగా దగ్గరకు పడి ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుందండి. చాలా త్వరగా అయితే ఉడికిపోతుందండి. ఎలాంటి టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా చాలా త్వరగా అయితే ఏదైనా స్వీట్ చేయాలనిపించినప్పుడు అయితే ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. ఇందులోకి మీకు నచ్చినట్లయితే ఫుడ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. కానీ ఇలానే చాలా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి చేశారనుకోండి మీరు అస్సలు మర్చిపోరండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల తర్వాత ప్యాన్కి అయితే సపరేట్ అవుతుందండి ఈ హల్వా వచ్చేసి. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేస్తున్నానండి. తర్వాత కోసమని వీడియో కోసం అని చెప్పేసి సగం వేసి సగం అయితే పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఏదైనా మనకు నచ్చిన బౌల్లో అయితే మనకైతే చాలా హెల్దీగా అలానే మురమురాలతో అయితే ఈజీగా అయితే హల్వా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిన ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.